ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ 20 తర్వాత నుండి జరిగేది ఇదే. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్లో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అలాగే బ్రహ్మంగారు చెప్పినవి అన్నీ కూడా ఇప్పటివరకు నిజమవుతూనే వచ్చాయి. మరి ఇప్పుడు ఈ 26వ సంవత్సరం రాకముందల ఈ డిసెంబర్ నెలలో ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏం సంఘటనలు జరుగుతాయి అనేది పూర్తిగా అర్థమవుతుంది. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు ఎన్నో వింత సంఘటనలు జరిగాయి. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని ఆయన చెప్పారు. ఈ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఏ నెలలో ఏం జరుగుతుందో అని పూర్తి విషయాలు చాలా అంటే చాలా వివరంగా చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ 20 తర్వాత నుండి జరిగేది తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. ప్రతి సంవత్సరం కూడా కొత్త సంవత్సరం రాకముందల ఎన్నో వింతలు విశేషాలు జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా మరి ఏం జరగబోతుంది అంటే ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా జరిగాయి కూడా. ఏమేం జరిగాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో విపరీతమైన వర్షాలు పడతాయని ఆయన ముందుగానే చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే చాలా అంటే చాలా వర్షాలు పడ్డాయి. ఎంతో పంట నష్టం జరిగింది. అలాగే ఈ 2026లో విపరీతమైన చలి ఉంటుందట. అలాగే ఈ సంవత్సరంలో తట్టుకోలేనంత ఎండలు కూడా రాబోతున్నాయి. దానివల్ల కొంతమంది ముసలివాళ్ళు తట్టుకోలేక చనిపోతారట. స్త్రీ పురుషుల్లో కామ కోరికలు ఎక్కువగా పెరుగుతాయి. స్త్రీలు పురుషులు కట్టుబాట్లు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతున్నారు ఇప్పుడు ఈ సమాజంలో. అలాగే ఇంకా ఎక్కువగా సంబంధాలు జరగబోతూ ఉన్నాయి. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరుగుతాయి. రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది, పురుషులకు ఆయుష్ తగ్గుతుందట. స్త్రీలు మద్యం సేవించడం, సిగరెట్లు తాగడం లాంటివి ఎక్కువగా పెరిగిపోతాయి. అలాగే స్త్రీలపై అత్యాచారాలు కూడా విపరీతంగా పెరుగుతాయని ఆయన చెప్పారు. అలాగే ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో బంగారం 1,00,000 రూపాయలు దాటిపోతుంది. రోజు రోజుకి బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది. ఇప్పటికే 1,00,000 రూపాయలు దాటింది. రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతుందని చెప్తున్నారు. ఆయన చెప్పిన విధంగానే తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోయింది. రాబోయే రోజుల్లో మృత్యుమంత్ర బంగారం కూడా దొరకదట. బంగారం కోసం ఒకరినొకరు చంపుకుంటారు. ఈ 2025లో కరోనా లాంటి ఒక కొత్త రోగం వస్తుందట. అది తాకిన వారు శరీరం పైన బొబ్బలు లేచి మరణిస్తారు. అలాగే ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుందట. అది చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. 2060 నాటికి సగం జనాభా తగ్గుతుందట. అలాగే తిరుపతికి వెళ్ళే దారులన్నీ కూడా మూసుకుపోతాయి. తిరుమల సంపాదనను 6 మంది దొంగలు దోచుకుంటారని, దానివల్ల వెంకటేశ్వరుని కుడి భుజం కదులుతుందని, శ్రీశైలం మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడతాడని, రాబోయే రోజుల్లో కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయి. అలాగే ప్రజల్లో భక్తి తగ్గిపోతుందట.
దేవుడి పైన నమ్మకాన్ని కోల్పోతారు. ఎన్నో పాపాలు చేస్తారు. అవి వరుసలు లేక విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు అన్నమాట. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో జరగబోతాయని ముందుగానే చెప్తున్నారు. ఇప్పటి వరకు జరిగినవి కొన్ని చెప్పారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. అవి ఎప్పటి వరకు అంటే 2060 లోపల జరుగుతూ ఉంటాయంట. రాబోయే రోజుల్లో విపరీతమైన పంట నష్టాలు కూడా జరుగుతాయి. తినడానికి సరిగ్గా తిండి కూడా దొరకదు. దానివల్ల కొంతమంది చనిపోతారట. అలాగే రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు ఎక్కువగా పెరుగుతాయి. తనకు ఇష్టమైన వారిని వశపరుచుకోవడానికి దానివల్ల ఎంతోమంది చనిపోతారని ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో స్త్రీలు పెళ్లి కాకముందే గర్భవతులు అవుతారట. పుణ్యాత్మలు తగ్గిపోతారు, పాపాత్ములు ఎక్కువగా పెరిగిపోతారు. ఇప్పటికే అలా జరిగి ఉంది. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. అన్ని రకాల పండ్లు, కూరగాయలు రసాయనాలతో కల్తీ అవుతున్నాయి. ఇప్పటికే ఇంజక్షన్లు ఇచ్చి జరుగుతూ ఉన్నాయి. అన్ని వస్తువుల్లో విపరీతమైన కల్తీ జరుగుతుంది. అలాగే విపరీతమైన ధరలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. నీచులు ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతూ ఉంటుంది. మంచివారి ఇల్లు పేదరికంతో నిండిపోతుందట. ఆయన చెప్పిన విధంగానే ఇప్పుడు అలాగే జరుగుతుంది. మంచివారి మాటలు ఎవ్వరూ కూడా నమ్మరు. చెడ్డవారి మాటలు అందరూ నమ్ముతారు. ఈ రోజుల్లో మంచివారికి న్యాయం అనేది లేదు. చెడ్డవారికి మాత్రమే న్యాయం ఉంది. భార్యల భర్తల మధ్య గొడవలు పెరుగుతాయి. తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి. అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతాయి. ఒకరినొకరు కొట్టుకుంటారు. మతం, కులం అనే భేదం లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. డబ్బు ఉన్న వారికి విలువ ఉంటుంది. నోటి మూటకు విలువ లేకుండా పోతుంది. కలియుగం 50 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కాశీలో గంగ ఎండిపోతుంది. 15 రోజులు చుక్క నీరు కూడా దొరకదు. 16వ రోజున పెద్ద వరదలు వస్తాయి అట. అలాగే రాబోయే రోజుల్లో గుండె జబ్బులతో చాలామంది చనిపోతారు. ఇప్పటికే వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు గుండె జబ్బులతో చనిపోతూ ఉన్నారు. సడన్గా హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతూ ఉన్నారు. అది మనం చూస్తూనే ఉన్నాము. తెల్ల కాకులు వచ్చి ఊరి చివరన ఏడ్చి మరణిస్తాయి. అది చూసిన వారు పిచ్చివారు అవుతారు. వారికి మాటలనేవి రావట. వేప చెట్టుకి మామిడికాయలు కాస్తాయి. చింత చెట్టుకి మల్లెపూలు పూస్తాయి. పంది కడుపులో ఏనుగు పుడుతుంది. మేక కడుపులో పంది పుడుతుంది. సముద్రంలో ఉన్న ప్రాణులన్నీ బయటకు వచ్చి చనిపోతాయట. ఆ రోజు ఒక్కసారిగా విధ్వంసం ఏర్పడుతుంది. ప్రజల్లో భయం, ఆందోళన పెరుగుతుంది. దానివల్ల భూకంపం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ప్రజలు అతి తిండి, అతి నిద్ర వల్ల అనేక రోగాలతో బాధపడతారు. దొంగ స్వాములు ఎక్కువగా అవుతారు. ప్రజల్లో ధనం అనేది దోచుకుంటూ ఉంటారు. ఆ రోజుల్లో తెల్లవారుజామున 5ంటికి నిద్రలేచి త్వరగా నిద్రపోవడం వలన ఆరోగ్యం సరిగా ఉంటుంది. ఈ రోజుల్లో 9అయినా 10అయినా కానీ నిద్ర లేవక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారన్నమాట. దీని వలన ఎన్నో రోగాలు బయట బాధపడుతూ ఉంటారు. ఇక ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. చాలామంది కామానికి బానిసలు అయిపోతారట. రాబోయే రోజుల్లో అమెరికాలో పెద్ద భూకంపం వస్తుంది. దానివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. ఎంతోమంది చనిపోతారట. అలాగే రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమిపైన ఎక్కువగా పడుతుంది. దానివల్ల చాలామంది మరణిస్తారు. భూమి లోపల నుండి విచిత్రమైన జీవులు బయటికి వస్తాయి. ఆకాశంలో విచిత్రమైన కొన్ని నక్షత్రాలు ఏర్పడతాయి. అవి రంగురంగు కాంతులతో మెరుస్తాయి. అప్పుడే ఈ వింత సంఘటన అనేది జరుగుతుంది. ఇక రాబోయే రోజుల్లో అమావాస్య రోజు నిండు చందమామ కనిపిస్తుందట. ప్రతి ఊరి చివరన గ్రద్దలు గుంపులుగా చేరి ఏడుస్తాయి. దాన్ని చూసిన వారు రక్తం కక్కుతూ చచ్చిపోతారట. ఆ రోజు విచిత్రమైన అరుపులు కూడా వినిపిస్తాయి. రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద తుఫాను వస్తుంది. దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం కూడా పడిపోతుంది. కంప్యూటర్లు, ఫోన్లు, ఆస్తులు పనిచెయ్యవు. దానివల్ల కొంతమంది ప్రజలు పిచ్చివాత అవుతారట. ఇప్పుడు ఫోన్ లేకుండా ఒక్కరోజు ఉండమన్నా కూడా పిచ్చివాళ్ళు అయిపోతున్నారు. అలాంటిది రాను రాను కంప్యూటర్లు, ఫోన్లు, టీవీలు లేకపోతే జీవులు ఎలా అయిపోతారో ఆలోచించండి. ఒకప్పుడు అవన్నీ ఉండకపోయినప్పుడు చాలా సంతోషంగా ఉండేవారు. అవి వచ్చినాక జనాలు అసలు జనాల్లో లేరు. కానీ రేపు అవి లేని రోజున మాత్రం నిజంగానే పిచ్చివాళ్ళు అవుతారు. మునపటిలాగా ఎప్పుడూ కూడా ఉండరన్నమాట. ఇక అడవిలో ఉన్న జంతువులు ఊరిలోకి వస్తాయి. రోజు రోజుకి ధర్మం నశిస్తుంది, అధర్మమే గెలుస్తుంది. డబ్బు ఉన్నోడిదే రాజ్యం అవుతుంది. రాజకీయాల కోసం ఒకరినొకరు కొట్టుకుంటూ చేస్తారు. ఇక కంచి కామాక్షి కంట్లో నుంచి రక్తం కారుతుంది. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైలం మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి విద్యాపర్వతానికి వెళ్తాడు. కృష్ణానదిలో నీళ్లు ఎక్కువగా పెరిగి దుర్గమ్మ తల్లి ముక్కు పడుకును తాగుతుంది. ఇది ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మరి జరగడం లేదు అంటారు. ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కటి మాత్రమే జరుగుతూ ఉంటుంది. అంతేకాని అన్నీ ఒకేసారి జరిగితే ఎలాగా? 2060 వరకు మనకి టైం ఉంది. ఆకాశంలో 2 బంగారు హంసలు పుట్టి ఊరు వాడ తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు చనిపోతారు. 8 సంవత్సరాల పాప గర్భవతి అవుతుందట. పతివ్రతలు పతీతులు అవుతారు.
ఉత్తర దిక్కున ఒక పల్లెటూరులో కోడి పిల్లల మనుషులతో మాట్లాడతాయట. దక్షిణ దిక్కున రామచిలక మనిషిలాగా మాట్లాడుతుంది. వీటిని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతారట. రాబోయే రోజుల్లో పౌర్ణమి రోజు ప్రతి ఊరిలో కుక్కలు ఏడుస్తూ చనిపోతాయట. ఆ కుక్కలను చూసిన వారు రక్తం కక్కుతూ అక్కడే చనిపోతారు. ఆ రోజు దేవాలయాల్లో దేవుళ్ళు మాయమైపోతారట. రాబోయే రోజుల్లో కులాలు మతాల మధ్య గొడవలు జరుగుతాయి. ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి కూడా. మనిషి కోపానికి హద్దు అదుపు ఉండదు. ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. ప్రపంచంలో ప్రతి గుడిలో అపచారాలు ఎక్కువగా పెరుగుతాయి. దేవుడి పేరు మీద ప్రజల దగ్గర ధనం దోచుకుంటారు. రాబోయే రోజుల్లో అఘోరాలు మనుషుల్లోకి వచ్చి తిరుగుతారు. దానివల్ల చాలామంది ప్రజలు భయపడతారట. అలాగే ఒక అమ్మాయి ఒకేసారి 5 మంది పిల్లలకు జన్మనిస్తుందట. బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇందులో కొన్ని జరిగాయి, కొన్ని జరగబోతూ ఉన్నాయి. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి 100కి 100% ఖచ్చితంగా జరుగుతుంది. భవిష్యత్తు గురించి ఆయన ముందే తెలియజేశారు. ఇవన్నీ కూడా మనకి అనుకుంటారు, మీకెలా తెలుసండి ఇవన్నీ మీరు చెప్తున్నారు అని చాలామంది అంటారు. కానీ బ్రహ్మం గారు చెప్పారు, బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఉంది అనేది ఒకరు బయట పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అందరూ బయట పెడుతూ ఉన్నారు. వీటిలో కొన్ని జరుగుతూ వచ్చాయి, ఇంకా జరగబోతూ ఉన్నాయి. అంటే కలియుగం ఎండ్ అయ్యేటప్పటికి ఇవన్నీ కూడా పూర్తయిపోయి అప్పుడు మనుషులు అనేది కొట్టుకొని చేస్తూ అందులో పుణ్యాత్ములు మాత్రమే ఉంటారనమాట. ఖచ్చితంగా పాపాత్ముల్ని ఏదో ఒక రకంగా కర్మ అనేది తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని నేను చెప్పేది ఒకటేనండి, ఉన్నంత కాలం సంతోషంగా ఉండండి. బంధాలని ఎప్పుడూ కూడా విడిచిపెట్టమాకండి. ఈ రోజుల్లో డబ్బు కోసం కొట్టుకుంటూ ఉంటున్నారు. డబ్బు ఈరోజు వస్తుంది, రేపు పోతుంది. కానీ బంధాలనేది ఒకసారి విడిపోయే అంటే మాత్రం మళ్ళీ కలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఈరోజు ఎలా జీవించేమనేది మాత్రమే ఆలోచించి జీవించండి. తెలుసుకున్నారు కదండి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగినవి ఏంటి, జరగబోయేవి ఏమిటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఇలాంటి వీడియోస్ మీకోసం అన్నీ షేర్ చేస్తాను. Thank you.